మోషే ఐగుప్తీయులను దేవుని శక్తి చేత వాళ్ళనందరినీ భయపెట్టేశాడు మోషే కదా. ఐగుప్తులో ఫరో దర్బారులో ఫరో సేవకులందరి దృష్టికి మోషే మిక్కిలి గొప్పవాడాయను. భయం అయిపోయింది వాళ్లకు. దేవుని శక్తి చేత ఐగుప్తీయులకు భయం పుట్టించేసి ఇశ్రాయేలీయులను బయటికి తీసుకొచ్చాడు. ప్రార్థన చేసి ఎర్ర సముద్రము దేవుడు చీల్చగా, దారి కలిగించగా మోషే నాయకత్వంలో ఇశ్రాయేలీయులందరూ ఎర్ర సముద్రం దాటారు, అవతలికి వచ్చారు. తర్వాత మీ కొరకు ధర్మశాస్త్రం తీసుకొస్తాను ఉండండి అని చెప్పి కొండ మీదకి ఎక్కి వచ్చేసరికి ఒక్కడు మిగలకుండా అందరూ బంగారు దూడను ఆరాధిస్తూ ఉన్నారు. మోషే గెలిచాడా ఓడిపోయాడా? ఏమయ్యా, నీ బ్రతుకంతా ధారపోసి మనుషులను విమోచించాలని ఐగుప్తు రాజభవనం వదిలేసి మీ మామగారింట్లో 40 సంవత్సరాలు గొర్రెలు మేపి ఇప్పుడు దాదాపు 90 ఏళ్ల వయసు. ఈ సమయంలో నువ్వు ఇంత త్యాగము చేసి ప్రజల కొరకు ఇన్ని సుఖాలు త్యాగము చేసి ఉపవాసం ఉండి ప్రార్థన చేసి దేవుని శక్తిని వారికి చూపించిన తర్వాత వీళ్ళు మళ్ళీ బంగారు దూడ పెట్టుకొని ఆరాధిస్తున్నారు. మరి మోషే ఓడిపోయాడా గెలిచాడా? ఓడిపోయింది ఇశ్రాయేలు జనాంగం. అది మోషే ఓటమి కాదు. వాళ్ళు ఎంత అపనమ్మకస్తులైనా మోషే మాత్రం దేవునికి నమ్మకస్తుడుగా ఉన్నాడు. అది మోషే విజయం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. బైబిల్ అంతా చూడండి, యెహోవా దేవుడు మొదలుకొని ఆయన ప్రవక్తలు, ఆయన అద్వితీయ కుమారుడు అందరూ మంచి ఉద్దేశంతో కార్యాలు చేస్తున్నారు. భూమి మీద మాత్రం అనుకున్న ఫలితాలు రావట్లేదు. అయినా సరే జయము దేవునిది. మొత్తం అంతా 40 సంవత్సరాల యాత్ర జరిగిన తరువాత దయచేసి న్యాయాధిపతుల గ్రంథములోనికి రండి. మీరు ఒక్కసారి ఈ మాట చదివించి నేను ముగించి వేస్తాను. న్యాయాధిపతులు, దేవునికి స్తోత్రము, 2వ అధ్యాయం మొదటి నుండి. యెహోవా దూత గిల్గాలు నుండి బయలుదేరి బోకీమునకు వచ్చి ఇలాగు సెలవిచ్చెను, నేను మిమ్మును ఐగుప్తులో నుండి రప్పించి మీ పితరులకు ప్రమాణము చేసిన దేశమునకు మిమ్మల్ని చేర్చి నిబంధన నేనెన్నడును మీరను. మీరీ దేశ నివాసులతో నిబంధన చేసుకున్న గూడదు, వారి బలిపీఠములను విరుగొట్టవలెనని ఆజ్ఞ ఇచ్చి తిని కానీ మీరు నా మాటలు వినలేదు అట. 40 సంవత్సరాలు మన్నాతో పోషించాడు దేవుడు. అయినాక వీళ్ళు కనాను భూమిలో అడుగుపెట్టిన తర్వాత మీరు నా మాట వినలేదు కదా అన్నాడు. ఇప్పుడు దేవుడు ఓడిపోయినట్ట గెలిచినట్ట చెప్పండి? చెప్పరేంటండి? ఆకలేస్తుందా? గెలుపు ఓటములకు నిర్వచనం మార్చుకోవాలి. మనం మంచి ఉద్దేశంతో పనులు చేసినప్పుడు ఎవరైతే దానికి సహకరించరో వాడు ఓడిపోయినట్టు కానీ మనం ఓడిపోయినట్టు కాదు. ఎవడు విన్నా వినకపోయినా, ఎవరు సహకరించినా సహకరించకపోయినా మన ఉద్దేశాన్ని మనం గట్టిగా చేపట్టుకొని ముందుకు సాగడమే మనకు జయము. ఇవాళ ఆఖరు ముగింపు మాట చెబుతున్నా, 210 దేశాలకు సంస్కరణ సందేశం పంపించాలి అని ఓఫీర్ మినిస్ట్రీస్ ఇంటర్నేషనల్ 46 సంవత్సరాలుగా పోరాడుతుంది. ఇది అమెరికా మతం అన్నారు కదా, యేసయ్య మీద ఆ నింద తీసేయాలని చెప్పి నేను అమెరికాకు 4 సార్లు పోయినా కూడా నేను డబ్బులు తెచ్చుకోలేదు. ఇస్తానన్నా వద్దన్నాను. మీకు డబ్బులు ఇస్తామన్నారు, ముందు నువ్వు మారు మనసు పొందాయా, యేసు రాకడకు సిద్ధపడని చెప్పా. నన్ను పిలిచిన వాడు నన్ను పోషిస్తాడు. 46 సంవత్సరాల పోరాటం. మరి వాళ్ళు ఎవరన్నా బోధ మార్చుకున్నారా? ఎన్ని దేశాల్లో బోధ మారింది? ఓఫీర్ మినిస్ట్రీస్ దర్శనం నెరవేరినట్ట నెరవేరనట్ట? ఓఫీర్ మినిస్ట్రీస్ ఓడిపోయారా గెలిచారా? అరే ఎవడు విన్నా వినకపోయినా మనము గురి వద్దకే సాగిపోతున్నాము. ఇది మన గెలుపు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. I'm not bothered about the results.
I'm simply bothered about my own commitment to press towards my goal. నా గురి వద్దకు నేను ఎట్టి పరిస్థితుల్లోనూ నా కంఠంలో ఊపిరి ఉన్నంత వరకు నేను పరిగెడతానంతే. వాడు వినకపోతే వాడి కర్మ, వాడు చెడిపోతాడు. వాడు ఎందుకు వినలేదని దేవుడు నన్ను అడగడు. అదేంటండి మరి ప్రవక్తవైతే నువ్వు అందరినీ ఒప్పించాలి కదా అంటాడు. వాడిని కంటే పెద్ద తిక్కలోడు ఇంకోడు ఉండడు. ఏమండి, ప్రవక్త అనగా అందరినీ ఒప్పించువాడు అని బైబిల్లో ఉందా? ఎవడు ఒప్పుకోకపోయినా ప్రకటించువాడు ప్రవక్త అనుంది. యెహెజ్కేలు ప్రవచన గ్రంథం 2వ అధ్యాయము 4వ వచనం. వారు సిగ్గుమాలిన వారు, కఠిన హృదయులై ఉన్నారు, వారి యొద్దకు నేను నిన్ను పంపుచున్నాను. వారు తిరుగుబాటు చేయువారు గనుక వారు వినినను వినకపోయినను తమ మధ్య ప్రవక్త ఒకడున్నాడని వారు తెలుసుకొనున్నట్లు ప్రభువగు యెహోవా ఈలాగూ సెలవిచ్చుచున్నాడని నీవు వారికి ప్రకటింపవలెను. దేవునికి స్తోత్రము. 3:7 చూడండి. అయితే ఇశ్రాయేలీయులందరూ సిగ్గుమాలిన వారును కఠిన హృదయులునై నేను చెప్పిన మాటలను ఆలకింపనొల్లకై ఉన్నారు గనుక నీ మాటలు విననొల్లరు. 11 బయలుదేరి చెరలో ఉన్న నీ జనుల యొద్దకు పోయి ఈ మాటలు ప్రకటింపుము. వారు వినినను వినకపోయినను. వాళ్ళందరూ వినేటట్టు చేయడం ప్రవక్త లక్షణం కాదు. వాళ్ళు వినకపోయినా అదే ధైర్యముతో ఆత్మవిశ్వాసంతో ప్రకటించడం ప్రవక్త లక్షణం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అది యెహెజ్కేలు గెలుపు. ఇవాళ ఆస్ట్రేలియాలో వరల్డ్ బ్యాప్టిస్ట్ కన్వెన్షన్ జరిగింది. అక్కడ మన అవుట్ రీచ్ టీం వెళ్ళి దాదాపు 500 మంది పాస్టర్స్కి మన ఇంగ్లీష్ బుక్స్ సాహిత్యం పరిచయం చేశారు. కొంతమంది తీసుకున్న వాళ్ళు అక్కడే కూర్చొని చదువుతున్నారట, ఎత్తిన బుక్ దించకుండా. మరి కొంతమంది ఒక పేజీ చదివి మేము ఫ్లైట్లో చదువుకుంటామండి, చాలా బాగుంది బుక్ అని అన్నారట. నేను ఇక్కడే కూర్చున్నా.
దాదాపు 120 దేశాలకి వెళ్ళిపోయింది బుక్కు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఒక్క దేశాన్ని వదలము. బడుగు దేశాలు, వర్ధమాన దేశాలు, అభివృద్ధి చెందిన దేశాలు, అన్ని దేశాలకు, ప్రతి దేశానికి వాళ్ళ వాళ్ళ భాషలో దేవుని సత్యాన్ని అందించి తీరుతాము. అందించినాక వాడు నమ్ముతాడో నమ్మడో అది నాకు సంబంధం లేదు. వాళ్ళ దృష్టికైతే తీసుకొచ్చి ఇదిగో సత్యమని వాడు ముందు పెడతాం. వాడు నమ్మినా నేను గెలిచినట్టే, నమ్మకపోయినా నేను గెలిచినట్టే. ఎందుకంటే వారు వినినా వినకపోయినా ప్రకటించమన్నాడు. బాప్తిసమిచ్చు యోహాను మాట విన్నట్టు చేశారు, కానీ మళ్ళీ ఎవడి దారి వాడిదైపోయింది. యోహాను ద్వారా బాప్తిసం పొందిన వాళ్ళు ఎటుపోయారు? యేసయ్య ద్వారా అద్భుతాలు చూసిన వారు, అనుభవించిన వాళ్ళు ఎటుపోయారు? సిలువ దగ్గర సిలువ వేయము వేయమనే మూక మిగిలింది. పౌలు భక్తుడు గెలిచాడా? భక్తులందరినీ మీరు చూడండి. ఒక సమయం వచ్చింది, ఆసియాలోని వారందరూ నన్ను విడిచిపోయారన్నాడు. అన్ని అద్భుతాలు చేసి ఏం సంపాదించావు, ఏం సాధించావు పౌలు? వీళ్ళందరూ ఇంకా ఏం మారు మనసు పొందలేదే అని అంటే, వాడు పొందటం నేను జయించడం ఎలాగవుతుందిరా సుంఠ అంటాడు. వాడు మారు మనసు పొందడం నేను జయించడం ఎలాగవుతుంది? వాడు మారు మనసు పొందడం అది వాని గెలుపు. వాడు పొందినా పొందకపోయినా నేను ప్రకటించటం నా విజయం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇది విజయం అంటే ఇది. శారీరక చిత్రవదలు, హింసలు అనుభవించిన, అపనిందలు, అవమానాలు, తిరస్కారాలు, ఆకలి దప్పికలు, వస్త్రహీనత, దిగంబరత్వం, ఎన్ని బాధలు అనుభవించినా పౌలు భక్తుడు మాత్రం తన జీవిత ధ్యేయాన్ని వదిలిపెట్టలేదు. దేవుని బిడ్డలారా, అయ్యో సువార్త ప్రకటించకపోతే నాకు శ్రమ అన్నాడు. సువార్త ప్రకటించిన ఎడల నాకు శ్రమ అనాలి. ఆయన పొందిన దెబ్బలు బాధలన్నీ ఎందుకు పొందాడు? సువార్త చెప్పినందుకే కదా. అయ్యో సువార్త ప్రకటించినందుకు నాకు శ్రమ అనాలి.
కానీ రివర్స్లో అంటున్నాడు, ఎన్నో దెబ్బలు తిని సువార్త ప్రకటించి సువార్త చెప్పకపోతే నాకు శ్రమ అన్నాడు. ఎందుకంటే వాళ్ళు కొట్టిన రాళ్ల దెబ్బలు, బెత్తము దెబ్బలు, కొరడా దెబ్బలు, ఈ దెబ్బలన్నిటికంటే కూడా సువార్త నేను చెప్పకుండా ఉంటే నా మనస్సాక్షి ముందు నేను దోషిగా నిలబడతానే, ఆ బాధ గొప్పది. మనుషులు కొట్టే దెబ్బల కంటే దేవుడు నాకు అప్పగించిన పని నేను చేయలేకపోయాననే బాధ ఎక్కువ బాధిస్తుంది నన్ను. మనుషులు కొట్టే దెబ్బలు మానిపోతాయి, దేవుడు అప్పగించిన పని నేను చేయకపోతే ఆ బాధ నిత్యత్వం అంత మానదు. గనక నా గెలుపు ఇది. ప్రజల యొక్క స్పందన ఎలాగైనా ఉండని నా పని నేను చేస్తాను, ఇది నా విజయం. అలాగ మనందరము కూడా మన చుట్టూన్న పర్యావరణ పరిస్థితులను పట్టించుకోకుండా దేవుడు అప్పగించిన పని ముగించడానికి పునరంకితమవుదాం. మళ్ళీ ఒకసారి రీడెడికేట్ చేసుకుందాం. మన దారిలో ఎంత వ్యతిరేకత ఎదురొచ్చినా మనం వెనక్కి తగ్గడానికి వీల్లేదు. సువార్త ప్రకటించాలి. మనకు రెండు అంచుల ఖడ్గం ఉన్నట్టు రెండు అంచెల సందేశం ఉంది. దేవుని ఎరుగని వారికి మనం ఇచ్చే సందేశం యేసు ప్రభు తప్ప వేరొక మోక్ష మార్గం లేదు. దేవుని ఎరిగిన వారు, రక్షణ పొందిన వాళ్లకు మనం ఇచ్చే సందేశం, అపోస్తలుడు ఏ బోధ చేశారో ఆ బోధే మనము చెయ్యాలి, నమ్మాలి. ఈ రెండు సందేశములను మనము సమాజంలోనికి తీసుకెళ్దాం. ఏమయ్యా నీకు ఆరోగ్యం బాగలేదు, 67 సంవత్సరాలు నడుస్తున్నాయి, నీకంత చేతనవుతుందా, నువ్వు చేయగలవా అని అంత సైతాన్లు మాట్లాడుతుంటారు కొంతమంది. ఒరే నాకు 67 ఉంటే చేయలేకపోవడం ఏంట్రా, నీకు 37 ఉంటే నువ్వేం చేసావు? 67, 37, 23 అని కాదు. దేవుడు పిలిచి నాకు అప్పగించిన పని చేయాలనే తీర్మానం నాకుండాలి. ఇంత పట్టుదల కలిగిన నా భక్తుణ్ణి ఓడిపోనివ్వకూడదనే తీర్మానం దేవునికి ఉంటుంది. అప్పుడు మనము జయమే జయం, జయము జయం పొందుతూ మన జీవితయాత్ర కొనసాగిస్తాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మనం గెలుద్దామండి. దేవుని మూలంగా పుట్టిన వాళ్ళందరూ లోకమును జయించెదరు. ప్రార్థన చేసుకుందామండి, ప్రార్థన చేసుకుందాం.